దేశంలో ఆదాయ పన్నుపై వచ్చే వారం మనకి కొత్తగా బిల్ అయితే రాబోతోందన్నమాట. ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి కొత్త బిల్ అయితే తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను వార్షిక బడ్జెట్ను కేంద్ర మంత్రి ప్రవేశపెట్టిన తర్వాత అందులో ఆదాయ పన్ను విధానంలో సంస్కరణలు అయితే తీసుకొచ్చారు, అందరికీ తెలిసిందే. అయితే పన్నెండు లక్షల వరకు కూడా ట్యాక్స్ అయితే పరిధిలోకి అయితే తీసుకురాలేదు. పన్నెండు లక్షలు దాటిన తర్వాత ట్యాక్స్ అయితే ఉంది, అంతా బాగానే ఉంది. అయితే దీంతో పాటు మనం చూసుకున్నట్లయితే ఆదాయ పన్నులో కొత్త నిబంధనలు అయితే తీసుకురాబోతూ ఉన్నారన్నమాట. టీడీఎస్, టీసీఎస్లను కూడా క్రమబద్ధీకరిస్తామని చెప్పారు. అయితే ఏం చెప్పారంటే వృద్ధులకు టీడీఎస్ అయితే ఊరట ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వృద్ధులకు నిర్మలం ఉపశమనం కల్పించారు. సీనియర్ సిటిజన్లకు వడ్డీపై వచ్చే ఆదాయంపై టీడీఎస్ పరిమితిని యాభై వేల నుంచి లక్షకైతే పెంచుతున్నామని చెప్పారనమాట. అంటే ఎవరైతే ప్రజెంట్ ఇప్పుడు సీనియర్ సిటిజన్లు ఉంటారో వారికి వచ్చిన డబ్బుల్ని ఒకసారి తీసుకెళ్ళి బ్యాంకుల్లో వడ్డీకి అయితే ఇచ్చుకుంటారన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది లక్షల రూపాయల కింద వేసుకున్నారంటే వారికి దానికి బట్టి వడ్డీ ఆరు శాతం వడ్డీ చొప్పున అయితే మనం చూసుకుంటే సంవత్సరానికి అరవై వేలు అయితే వడ్డీ వస్తుందన్నమాట. అయితే అది గతంలో యాభై వేలు అయితే మన వరకు ఉండేది, ఇప్పుడు లక్ష రూపాయలకి అయితే పెంచారు. లక్ష రూపాయల వరకు కూడా ఒక టీడీఎస్ అయితే కట్టక్కర్లేదన్నమాట. ఇక అద్దెలపై ఇక అద్దెలపై కూడా వచ్చే ఆదాయంపై కూడా టీడీఎస్ను రెండున్నర లక్ష రెండు పాయింట్ నాలుగు లక్షల నుంచి ఆరు లక్షలకైతే పెంచుతామని చెప్పారు. అంటే ఎవరైతే ఇప్పుడు పట్టణాల్లో కానీ ఇక్కడ గ్రామ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో ఇల్లు ఉండి వారు అద్దెకైతే ఇచ్చుకుంటారు కదా, అద్దెకి ఇచ్చుకున్న తర్వాత ఆ ఇంటి మీద ఆ ఇంటి అద్దె ఇంటి అద్దె ఏదైతే ఉందో అద్దె ఏడాదికి రెండున్నర లక్షలు దాటితే గవర్నమెంట్కి టీడీఎస్ కట్టాలి. ఇప్పుడు ఆరు లక్షల వరకు కూడా టీడీఎస్ అయితే కట్టక్కర్లేదన్నమాట. ఇక IT రిటర్న్లు ఐటీఆర్ సమర్పణకు గడువును పెంచడం కూడా పెంచడం అయితే జరిగింది. ఏదైనా మదింపు సంవత్సరానికి అప్డేటెడ్ రిటర్న్లు సమర్పించేందుకు ప్రస్తుతం ఉన్న రెండేళ్ల కాల పరిమితిని నాలుగేళ్లకు పెంచుతున్నట్లు నిర్మలా సీతారామన్ అయితే తెలిపారు. ఉన్నత విద్య కోసం తీసుకునే రుణాలకు టీసీఎస్ను కూడా మినహాయిస్తున్నట్లు తెలిపారన్నమాట. సో ఈ విధంగా అనేక విషయాలు ఆదాయం పరంగా అనేక విషయాలు అయితే ఉపశమనం కల్పించారన్నమాట. ఇది నిజంగా పేదలకు సంబంధించి అంటే మధ్యతరగతి వారికి సంబంధించిన అసోసియేషన్ బడ్జెట్ ఇది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.